శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణిపతి నమ శ్రీ మహా సరస్వతి అనవరి ఓం శ్రీమాత్రి నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వశ్వర సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేవంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి విశ్వేశ్వరనామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మిథున రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే మిథున రాశి యొక్క మృగిరా నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆరత నక్షత్రం నాలుగు పాదాలు పురుషు నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిథున రాశివి మిథున రాశి యొక్క ఆదాయ వేయాలు చూస్తే ఆదాయం పద్నాలుగు వేయం రెండు రాజ్యపూజ నాలుగు అవమానం మూడు అంటే ఆదాయం పద్నాలుగు ఉంది వేయం రెండే అంటే ఇప్పుడు కూడా ఖర్చు కాస్త తక్కువగా పెడతారు ఆదాయం వచ్చినా కూడా వాటిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తారని చెప్పి రాజ్యపూజ నాలుగు అవమానం మూడు అంటే గౌరవించేటువంటి వారు అరుగురు ఉన్నారు అవమానించే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు అంటే మీ ఉన్నతిని చూసి మిమ్మల్ని ఆదాయం ఉంది అని మిమ్మల్ని ఎవరు అనరు ఆదాయం లేదు మిమ్మల్ని అనరు గౌరవించేవారు అంతగానే ఉన్నారు ఇంకోవారు ఎక్స్ట్రానే ఉన్నారు కాబట్టి శత్రు పీడ లేదు మీకు అని చెప్పచ్చు అయితే ఇక్కడ గురువు మీకు ఇప్పటిదాకా కూడా పన్నెండవ స్థానం ఉండటం వల్ల కొంత గోచారీత్యా ఇదివర కాలంలో కొన్ని ఏవైనా స్థిరాస్తులు కానీ లేదా ధన సంపాదన కానీ పెరిగి ఉండాలా ఇప్పుడు మాత్రం కొంత చిత్త చాంచల్యము మనోవిచారం ఏర్పడే అవకాశం ఉంది ఏ విధంగా అయ్యా అంటే జన్మస్థానంలో రా యొక్క గురువు సంచారం వల్ల చూసినట్టయితే గురువు జన్మంలో సంచారం చేస్తున్నాడు ఈ యొక్క మిథున రాశి వారికి రాజకోపోహాని విరోధక బుద్ధి భాగ్యహాని భయం నతోగతే గురు అంటే రాజకోపం అంటే రాజుకు సమానమైనటువంటి అంటే ఇక్కడ రాజు కోపం అంటే ఎవరండి రాజ్యంలో పనిచేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి ప్రైవేట్ ఎంప్లాయీల కంటే అధికారులు పై అధికారులు ఉంటారు వాళ్ళ వల్ల ఇబ్బందులు కలుగుతాయని చెప్పి భయము గౌరవహాని భయం కలుగుతున్న ప్రతి విషయానికి ఓ భయపడటం ఏమో అయిపోతుందా ఏదో అది జరిగిపోతుందని ఒక భయం అనేది ఉండటం గౌరవహాని ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని మంచిగా చూసేటువంటి వారు కానీ ఓ చులకన చూపుతో చూడటం అనేది జరిగే అవకాశం ఉంటుంది చేతి వృత్తుల ఎందు చికాకులు చింతలు ఉంటాయి అని బుద్ధి చాంచల్యం ఇవాళ ఒకటి ఆలోచిస్తారు రేపు ఇంకోటి ఆలోచిస్తారు ఇవాళ ఆలోచన రేపు రేపు ఆలోచన ఇంకో రోజు ఉండదు ధన నష్టం అపవాదాలు అట్లానే ధన నష్టం కూడా జరగడము అపవాదాలు లేనిపోని నిందన ఏమైనా రోపడం ఇవన్నీ కూడా కొద్దిగా గురువు మే నుంచి మీకు ఈ విధంగా సంచారం చేస్తున్నారు కాబట్టి గురువు అభయోగంగా ఉన్నాడు ఇక్కడ మీ యొక్క గోచారిత్య యొక్క ఉగాది ఫలితాలు కాబట్టి గురువు యొక్క అనుగ్రహం పొందాలి గురువు అనుగ్రహం పొందాలి అని అంటే గురు దత్తాత్రేయ స్వామి అట్లానే రాఘవేంద్ర చరిత్ర సద్గురు చరిత్ర ఇలాంటివి చూసుకోవాలి శని చూసినట్టయితే మీకు స్థానంలో ఉన్నాడు ఈ యొక్క స్థానంలో శని గోచారించ సంచారం చేస్తున్న సమయం చూస్తే వ్యాకులం శోక సంతానం పాప జోగ విగ్రహకం కృష్యాధి సర్వ విగ్రహంచా దశవస్థరే భవే శని అంటే ఇక్కడ శ్రీని దశమస్థాన స్థాన సంచారం వల్ల విచారణము వివిధ రూపాల కష్టాలు ముఖ్యంగా ఉద్యోగంలో పనిచేసేటువంటి వారికి బాగా విపరీతమైనటువంటి అధికారులు వాళ్ళని ఇబ్బంది పెట్టము అట్లనే పాపకార్యములందు ఆసక్తి చూపటము చేతువృత్తి ఎందు చికాకులుగా ఉండటము సమస్త విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఈ యొక్క చేసే వృత్తిలో కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఇప్పటివరకు మిమ్మల్ని వాళ్ళని నమ్మని వాళ్ళు కూడా నమ్మిన వాళ్ళు కూడా నమ్మకపోవటం మిమ్మల్ని ఈ విధంగా కొంతవరకు శోకము సంతాన అంటే సంతానం నుంచి కూడా సుఖాకు వచ్చే అవకాశం ఉంటుంది నానా విధమైన కష్టాలు అనుభవిస్తారు అని చెప్పి మనకు చెప్పబడుతుంది అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి కేతు రాహు యొక్క ఫలితాలు చూస్తున్నట్టయితే కేతు త్వితీయ స్థానం ముందు సంచారం చేస్తున్నాడు ఈ యొక్క తృతీయ స్థానం ముందు అంటే కేతు యోగప్రదంగా ఉన్నాడు వీరికి అప్పుడు యోగం ఏ విధంగా ఉందయ్యా ఈ యొక్క శని యొక్క ప్రదంగా అంటే సౌభాగ్యం మాయు ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం వాక్ పరుషం వినోదంచాం అంటే ఇక్కడ మీకు కేతు ఇచ్చేటువంటి తృతీయ స్థానం నానా విధములైనటువంటి సోదర వర్గంలో కొన ఇబ్బందులు కలగటము సోదరులతో కొంత కలహాలు ఏర్పడటం అలానే మీకు ఇక్కడ ధనము ఏదైతే ఉందో సమయానికి కొంత ధనం అందటం అంత ధనం అందకపోవటం తర్వాత శరీరంలో కొంతవరకు కొన్ని స్థితులు ఏవైతే ఉన్నాయో దాన్ని బలాన్ని చేకూర్చడం వివిధ కష్టములు అనుభవించడం అలానే కొంత అపకీర్తి అంటే ఇప్పుడు చెప్పాం కదా ఇందాక అలానే అపకీర్తి అనేటువంటిది రావటం జరిగే అవకాశం ఉంది అలానే రాహు యొక్క సంచారం చూస్తే నవమస్థానంలో సంచారం చేస్తున్నారు నవమస్థానంలో సంచారం చేయటం వల్ల ఈ యొక్క రాహు ధనధాన్యాది కృతనాశం ప్రజాన క్లేశమాప్రమృతి గోవాచ గజానాశం భాగ్యస్థే గతో ఫణి అంటే ఇక్కడ తొమ్మిదవ స్థానంలో రాహు సంచారం అనేటువంటి మంచిది కానీ చెప్పంటున్నారు పశునష్టం నష్టంచ నష్టంచధంగా త్రిప్పటం అనవసరంగా ప్రయాణం చేయటం పని కాకపోవటం రావటం పోవటం తప్ప ఎక్కడా పని కాదు అలా కార్య జరుగుతూ ఉండటం లాంటివి జరుగుతూ ఉంటాయి అంటే మిథున రాశి వారికి మొత్తం మీద చూస్తే ఎక్కడా యోగం లేదు కానీ ఆదాయం మాత్రం బాగుంది ఎక్కడండి వీళ్ళకి యోగం కలుగుతుంది అని అంటే ముఖ్యంగా ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి ఆరోగ్యానికి సంబంధించి ఆదాయం దగ్గర పెట్టుకున్నారు కాబట్టి ఎంత కష్టాలు వచ్చినా కూడా ఆదాయ మార్గాలు బాగున్నాయి కాబట్టి ఆరోగ్యప్రదంగా ఉంటారు కేతు అంటే అప్పటికప్పుడు కొన్ని ధన ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిగే అవకాశం ఉంది మిథున్ రాశి వారికి కాబట్టి అన్నీ అప్పటికప్పుడు జరగటం అందులో ఎక్కడో ఏదో మనకి జరిగిపోతుంది మనకి తెలియకుండా ఎక్కడనే మన మాకు కనుసల్లో జరగాల్సిన పనులు కూడా ఎవరో మనకి తెలియకుండా కొంత గూఢచార్య వర్గంగా పనులు చేస్తున్నారని ఒక భయం ఏర్పడటం మనసులో మనకు తెలియకుండా అన్ని అన్ని సంగతులు అవుతున్నాయని చెప్పి ఒక భయంగా చేకూరే అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి అక్కడ ఏమీ ఉండదు భయాన్ని తప్ప ఏమి ఉండదు కాబట్టి మిథున రాశి వారు ఈ యొక్క యోగ అభయోగ చూసినట్టయితే గురువు కానీ శని కానీ అంటే రాహు కానీ కేతు కానీ అంతా అభయోగంగానే ఉన్నారు కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ సానుకూలంగా ప్రదక్షిణాలు చేయటం అట్లనే ధాన్యదానాలు చేయటం అలానే దైవ కార్యక్రమాలు ఎక్కువగా హోమాది కార్యక్రమాలను పాల్గొనటం ఇలా శాంతులు చేసుకోవటం వల్ల మిథున్ రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వారు రాబోయే కాలం ఉగాదిలో ఉగాది నుంచి ముఖ్యంగా ఈ యొక్క కేతు కానీ రాహు కానీ గురువు జన్మంలో గురువు చరిత్ర పాలన చేయటం కానీ గురువుకి ధ్యాన మార్గం కానీ గురుపాదుకులు దర్శనం చేయటం కానీ గురుక్షేత్రం సందర్శనం చేయటం కానీ చేస్తే చాలా అద్భుతంగా ఉండే ప్రతి గురువారం రోజు దగ్గరలో ఉండే గురు గురువాలయానికి ఆలయానికి వెళ్ళి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది తద్వారా గురువు అనుగ్రహంతో గ్రహపీడను కూడా హరింపజేసే శక్తి ఇస్తాడు గురువు శ్రీమీడమ శుభం భుజాత్